Welcome to Siti Daily News. Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని గాంధీ చౌక్ వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రదాత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన లక్షెట్టిపేట కాంగ్రెస్ నాయకులు. అనంతరం ఉద్యమంలో పాల్గొన్న సీనియర్ నాయకులను సన్మానించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచిర్యాల శాసనసభ్యులు, జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావుల పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయిందని, దీంతో తెలంగాణ అంతటా దశాబ్ది ఉత్సవాల సందడి నెలకొందని అన్నారు. రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా గత ప్రభుత్వం ఉద్యమకారులను అవమానపరచడం తప్ప చేసింది ఏమీ లేదని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వాళ్లను కేసీఆర్ ఉన్నత స్థాయిలో ఉంచాడని, ఉద్యమకారుల పాపం ఊరికే పోదని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, ఎంపీపీ అన్నం మంగ చిన్నన్న, కౌన్సిలర్లు సురేష్ నాయక్, వైస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, బియ్యాల తిరుపతి, నడిమెట్ల రాజన్న, ఉత్తూరి రవీందర్, గుత్తికొండ శ్రీధర్, నవాబ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాణమైన వదులుతా కానీ తెలంగాణ పదం వదలను.
పనిలో మా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే సోనియా గాంధీ గారికి మా తెలంగాణ ప్రజలు మర్చిపోవద్దు. ఎందుకంటే 100 సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షను మరి సోనియా గాంధీ గారు నెరవేర్చారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాలి. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. బీద బడుగు వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. బీదోళ్ళకు న్యాయం జరగాలంటే, కూడు గుడ్డ ఇల్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ఏదైతే మొన్న ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో చెప్పారు, తల్లిని చంపినరు, బిడ్డను బతికిచ్చిర్రు అని, అంటే ఆంధ్రను చంపి తెలంగాణ బతికిచ్చిర్రు అని ఆయన నోరుతోనే చెప్పారు. ఇది ప్రజలు గమనించాలి. కాంగ్రెస్ మేలు చేసిన దేవత కాంగ్రెస్, తెలంగాణ మేలు చేసిన దేవత కాంగ్రెస్. మా తెలంగాణ ప్రజలు రుణపడి ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు మనం తెలంగాణ మన ముందున్నది. ఆనాడు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారు మన అష్ట కష్టాలను చూసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమరులైనటువంటి పిల్లలంతా నా కుటుంబ సభ్యులన్న ఆలోచనతో.
చెప్పినట్టు, మా అన్నగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ ఉద్యమంలో పాల్గొని జేఏసీ ఆధ్వర్యంలో చాలా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని, తీసుకోవడం వల్లనే ఈరోజు తెలంగాణ వచ్చిందని మేము భావిస్తున్నాం. సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి తెలంగాణ, ఈ తెలంగాణను 10 సంవత్సరాలు భ్రష్టు పట్టించినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది. అలా కుటుంబం మాత్రమే ఇలా అన్ని రకాల పదవులను అనుభవించి రాష్ట్రాన్ని దోచుకు తిన్నది, ప్రజానీకాన్ని ఇలా మట్టున పెట్టింది. కాబట్టి గ్రహించి ఈ ఎన్నికల్లో, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన తెలంగాణలో అత్యధిక మంచి మెజారిటీతోని రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా, మన రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఇచ్చినటువంటి ప్రజలు ఆ తీర్పును అనుగుణంగా ఇప్పుడు 4 తారీఖు నాడు కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా, ప్రభుత్వం చేపట్టే విధంగా భారతదేశం మొత్తం మీద ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అన్న ఆకాంక్షతో ఉన్నటువంటి ప్రజానీకం. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కుతుంది, పేద ప్రజల పక్షాన నిలబడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి అండదండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మరియు పాలన పాలించేటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పెద్దలు, చాలా మంది పెద్దలు ఎంతో మంది ఉన్నారు. వారి ఆధ్వర్యంలో పేద
లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మరియు మండల ఆధ్వర్యంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ పార్టీ మా సోనికమ్మ గారి ఆదేశానుసారం, పిసిసి అధ్యక్షులు మరియు మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం, పిఎస్ఆర్ పి ప్రేమ్సాగర్రావు గారు, దాని ప్రకారం ప్రతి సంవత్సరం రొటీన్గా జూన్ 2 అంటే మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మరి సీనియర్లు అయినటువంటి నేను, మా రాంబాబు గారికి కూడా మా ఆరీఫ్ గారు సన్మానం చేశారు. మరి మేము అప్పుడు జైలు కూడా పోయినాం ఉద్యమంలో. మరి ఉద్యమంలో జైలు పోయిన వాళ్ళందరూ బయట ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఉద్యమంలో ఏం చేయని వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీ మన కేసీఆర్ వెనుక మొన్నటిదాకా మినిస్ట్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకోసం మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యమం చేసినటువంటి వాళ్ళకు కూడా మొన్న ప్రకటించారు. ఏమని, మనిషికి 20,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి. అది అతి త్వరగా చేస్తే దాదాపు మా లక్షెట్టిపేట మండలంలో కనీసం ఒక 100, 150 మంది ఉద్యమకారులు ఉన్నారు, జైలుకు పోయినటువంటి వాళ్ళు. మరి ఏమి తినలేనటువంటి వాళ్ళు కూడా ఆ ఉద్యమంలో పనిచేసి జైలుకు పోయినారు. మరి వాళ్ళను మా గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్లాలని మా యొక్క ప్రేమ్ సాగర్ రావు నేను కోరుతా ఉన్నా.